రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు ఒలి, నేను కళా సీడ్స్లో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తా ఉన్నాను. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ విలేజ్ పేరు వచ్చేసి జమ్మలమడుగు ఏరియాలో వచ్చేసి తొరువేముల అనే గ్రామం అండి. ఇప్పుడు మనము కళా సీడ్స్ వారిది ఈరోజు తారీఖు వచ్చేసి 4/12/2024. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఈ వెరైటీ పేరు వచ్చేసి కళా సీడ్స్ వారి KSP 1632, కళా సీడ్స్ వారి KSP 1632. ఇప్పుడు అన్నగారు, అన్న పేరు వచ్చేసి గురుస్వామి గారు. ఒకసారి పంట గురించి అన్న నాలుగు మాటలు చెప్తాడు, చెప్పున.
నా పేరు గురుస్వామి, తొరివేముల గ్రామం, మైలవరం మండలం. నేను కళా సీడ్ వారి 1632 వెరైటీ వేసినాను. పంట పరంగా అయితే కాపు కొంచెం ఎక్కువగానే ఉంది, బాగుంది పంట పరంగా. వైరస్ తట్టుకునే గుణం బాగుంది, పెద్దగా వైరస్ రాదు.
తెగులు అన్న?
తెగుళ్ళు కూడా చాలా మేలు.
కొమ్మ తెగులు, బూడిద తెగులు.
కొమ్మ తెగులు అట్లాంటివి ఏం లేవు. స్టార్టింగ్ ఉన్నది కానీ మళ్ళీ లైట్ కంట్రోల్ అయింది, ఇబ్బంది లేదు, బాగుంది పంట పరంగా అయితే బాగుంది.
ఒకసారి పంట కూడా చూపించండి అన్న రైతుకు.
కాయ దగ్గర దగ్గర కాపు కానీ ఆ కాయ పట్టడం కానీ బాగుంది.
పాలి పాలి.
వెరైటీ సైజు కూడా బాగుంది కాయ.
సైజ్, లెంత్, పొడవు, సైజు
అదే
మిగతా వాటితో పోలిస్తే ఎట్లుందన్న ఇవి రకము?
మిగతా పడితే పోలితే కొంచెం కాపు కూడా
మీ ఊర్లో తేయాలు వేశారు, లావులు వేశారు.
ఇది కొంచెం బెటరే నాకు తెలిసి. కాపు పరంగా అయితే ఎక్కువే కాయ. పంట కూడా దిగుబడి బాగానే వచ్చేటువంటి.
రైతు అయితే వేసుకోవచ్చు పంట.
రైతు పరంగా వేసుకోవచ్చు, ఇబ్బంది లే. చెట్టు కూడా బాగానే పెరుగుతుంది గుబురుగా.
స్టెప్ అన్న
స్టెప్ కూడా బాగుంది. ఒకటి ఏంటంటే ఈ రావడం కూడా ఎక్కువ కింది నుంచే కాయ పడతా వస్తుంది బాగా మంచిగా.
ప్లాంట్ బుషి టైపు.
బాగా గుంపుగా గొడుగు మాదిరి వస్తుంది చెట్టు కూడా రావడం మంచిగా. నాకైతే వెరైటీ బాగుంది.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.